యుద్ధరంగంలో అభిమ‌న్యుడు అబ్దుల్ హమీద్. భారత్పై దురాక్రమణ కోసం పాకిస్తాన్ ఎంతమంది ప్రాణాలు బలిగొన్నదో చెప్పడానికి లెక్కేలేదు. ఎన్నిసార్లు భారత సైన్యం చేతిలో చావు దెబ్బలు తిన్నా బుద్ధి తెచ్చుకోకుండా వరుస దాడుల్ని చేస్తూనే ఉంది. అయితే సరిహద్దుల్లో మోహరించిన మన వీర జవాన్లు పాక్ కుయుక్తుల్ని ఎన్నటికీ పారనివ్వలేదు. శత్రువు భారతగడ్డపై అడుగుపెట్టకుండా ఉండేందుకు తమ ప్రాణాలు కూడా అర్పించిన త్యాగధనులు ఎందరో ఉన్నారు. వారిలో అగ్రగణ్యులు పరమవీర చక్ర పురస్కార గ్రహీత company quarter master Havildar Abdul Hamid Idrisi. Vision Media News Telugu మాసపత్రికలో ప్రచురితమవుతున్న పరంవీర చక్ర ప్రత్యేక కథనాల పరంపరలో భాగంగా ఈ సంచికలో ఈ మహావీరుడి త్యాగనిరతి గురించి తెలుసుకుందాం. 1965లో పాకిస్తాన్ భారత భూభాగాన్ని, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ని స్వాధీనం చేసుకునేందుకు పన్నిన పన్నాగాలు అన్నీ ఇన్నీ కావు. ఏకంగా 30,000 మంది గెరిల్లాలకు ప్రత్యేక శిక్షణ ఇచ్చి భారత్లోకి పంపేందుకు రంగం సిద్ధం చేసుకుంది. అయితే విదేశీ గూఢచారుల ద్వారా కొందరు ఖైదీల నుంచి లభించిన పత్రాల ద్వారా ఈ కుట్ర భారత మిలిటరీ అధికారులకు తెలిసిపోయింది. దీంతో అప్రమత్తమైన సైన్యం సరిహద్దుల్లో భద్రతను పటిష్టం చేసింది. అయితే అప్పటికే పాక్ సైన్యం అనేక చోట్ల దాడుల్ని మొదలుపెట్టేసింది. చం, జౌరియన్ ప్రాంతాల్ని స్వాధీనం చేసుకుంది. అమృత్సర్లోని భారత వైమానిక దళ స్థావరాలపై కూడా దాడి చేసింది. భారత్ కూడా ఎదురుదాడి ప్రారంభించడంతో కొంతవరకు తగ్గిన పాక్ సైన్యం అదను కోసం వేచి చూసింది. సెప్టెంబర్లో మళ్లీ దాడులు మొదలుపెట్టి ఇచోగిల్ కెనాల్కు తూర్పున ఖేమ్ కరణ్ బిఖివిన్ దారిలో ఉన్న చీమా గ్రామానికి ముందు మోహరించింది. ఈ విషయాన్ని పసిగట్టిన భారత సైన్యం 4వ గ్రెనేడియర్ రెజిమెంటుకు ఆ ప్రాంత రక్షణ బాధ్యతను అప్పగించింది. సెప్టెంబర్ 7వ తేదీ అర్ధరాత్రి వరకు అక్కడికి చేరుకున్న సైనికులు తెల్లవారుజాము అయ్యేసరికి 3 అడుగుల కందకాన్ని తవ్వి యుద్ధానికి సిద్ధం చేశారు. ఉదయం 7:30 గంటలకు పాకిస్తానీ యుద్ధ ట్యాంకుల గర్జన వారికి వినిపించింది. వెంటనే అప్రమత్తమైన company quarter master Havildar Abdul Hamid సహచరుల్ని పోరాటానికి సిద్ధం చేశారు. స్వయంగా జోంగా మౌంటెడ్ రీకోయిల్లెస్ రైఫిల్ బృందానికి నాయకత్వం వహించారు. అత్యంత వ్యూహాత్మకంగా వ్యవహరించిన హమీద్ 3 శత్రు ట్యాంకులు 30 అడుగుల దూరం వచ్చే వరకు వేచి చూసి ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. షార్ప్ షూటర్గా సుప్రసిద్ధుడైన హమీద్ తన జీప్ మౌంటైన్ గన్తో ట్యాంకును పేల్చేశారు. ఈ దెబ్బకు భయపడ్డ శత్రు సైనికులు మిగతా 2 ట్యాంకుల్ని వదిలి పారిపోయారు. మరో 3 గంటల తర్వాత భారత సైన్యంపై ఫిరంగి కాల్పులు జరిగాయి. ఆ తర్వాత మరోసారి ట్యాంకులు ముందుకు దూసుకురాగా హమీద్ మరో ట్యాంకును ఎగరగొట్టారు. ఈసారి కూడా పాకిస్తానీ మూకలు మిగతా ట్యాంకుల్ని వదిలి పరారయ్యాయి. అలా ఆ రోజు ముగిసేసరికి ఒక ఇంజనీరింగ్ కంపెనీ వచ్చి గ్రెనేడియర్ స్థానం చుట్టూ యాంటీ పర్సనల్, యాంటీ ట్యాంక్ మైన్లను అమర్చి కొంతవరకు రక్షణ కల్పించారు. అయితే సెప్టెంబర్ 9న ఉదయం బెటాలియన్పై పాకిస్తానీ సాబెర్ జెట్లు దాడి చేశాయి. ఈ దాడిలో భారీగా ప్రాణనష్టం సంభవించింది.
ఉదయం 9:30, 11:30, మధ్యాహ్నం 2:30 పాకిస్తానీ సేనలు విడతల వారీగా పకడ్బందీ దాడులు చేశాయి. అయితే వాటన్నింటినీ హమీద్ నేతృత్వంలోని బెటాలియన్ సమర్థవంతంగా ఎదుర్కొంది. సాయంత్రానికి హమీద్ ఒక్కరే 4 ట్యాంకుల్ని పడగొట్టగా బెటాలియన్ మొత్తం 13 ట్యాంకుల్ని ధ్వంసం చేసింది. అనేక ట్యాంకుల్ని యుద్ధరంగంలోనే వదిలేసి శత్రుసేనలు పరారయ్యాయి. అయితే ఇక్కడే భారత్కు ఒక ప్రతికూల పరిణామం ఎదురైంది. మన సైన్యం దగ్గరున్న షెర్మాన్ ట్యాంకులు పాకిస్తానీ ప్యాటర్న్ ట్యాంకులతో పోల్చితే సాంకేతికంగా బలహీనమైనవి. అందువల్ల వాటిని పక్కన పెట్టారు. అలాగే సెంచూరియన్ ట్యాంకుల్ని వ్యూహాత్మకంగా మరోచోట మోహరించారు. దీంతో 4 గ్రెనేడియర్లకు ఆర్సీఎల్ తుపాకులు, ఇతర తేలికపాటి ఆయుధాలు మాత్రమే మిగిలాయి. ఈ పరిణామం వేరే ఎవరినైనా భయపెట్టేదేమో కాని గుండె ధైర్యాన్ని నమ్ముకున్న హమీద్ లాంటి వారిని మాత్రం కాదు. తమ దగ్గరున్న ఆయుధాలతోనే కదన రంగంలో ప్రళయ తాండవం చేశారు హమీద్. సెప్టెంబర్ 10న ఉదయం 8 గంటలకు 3 ట్యాంకులతో పాకిస్తాన్ మొదటి విడత దాడికి పాల్పడింది. ఒకటి ముందురాగా మిగతా 2 వెనకాల వైపు ఉన్నాయి. అయితే హమీద్ తెలివిగా ఒకచోట నక్కి మొదట ఉన్న ట్యాంకుల్ని తన ఆర్సీఎల్ గన్తో పేల్చిపారేశారు. వెంటనే మెరుపు వేగంతో మరో సురక్షిత ప్రదేశానికి వెళ్లిపోయి అదను చూసి రెండో ట్యాంకును ఎగరగొట్టారు. ఇక్కడే విధి ఆయన్ని చిన్నచూపు చూసింది. మూడో ట్యాంకును లక్ష్యంగా చేసుకుని ఉన్న చోటునుంచి వేరే చోటుకి మారుతుండగా అనుకోకుండా అదే ట్యాంకుకు ఎదురుగా ఆయన తారసపడ్డారు. అప్పటికే ఆయన జీప్కు ఎలాంటి రక్షణ లేదు. వర్షంలా దూసుకొస్తున్న బుల్లెట్ను సైతం లెక్క చేయకుండా యుద్ధరంగంలో అభిమన్యుల్లా కదులుతున్నారు హమీద్. కానీ ఈసారి మాత్రం ఆయనకు పరిస్థితి అనుకూలంగా లేదు. అయితేనే ప్రాణాల కోసం పరితపించే భీరువు కాదు హమీద్. మృత్యు తన ఎదుట నిలిచిందని, ఇక ఈ లోకంతో తన బంధం తీరిపోయిందని తెలిసి కూడా తుపాకీ ఎక్కుపెట్టాడు. ట్యాంకు నుంచి గుండు దూసుకొచ్చే లోపే తుపాకీ ఎక్కుపెట్టి దానివైపు ఫైరింగ్ చేశారు. ఈ దాడిలో ఇద్దరూ గురి తప్పలేదు. అటు పాకిస్తానీ ట్యాంక్ ఎగిరిపోగా ఇటు హమీద్ జీపు సైతం గాల్లోకి ఎగిరింది. ఈ పేలుల్లో హమీద్ అక్కడికక్కడే ప్రాణాలు వదిలారు. ఆ మహావీరుడి పోరాట పటిమతో స్ఫూర్తి పొందిన మిగతా సైనికులు విజయమో వీరస్వర్గమో అని గర్జిస్తూ పాకిస్తానీ మూకల్ని సరిహద్దులు దాటి తరిమికొట్టారు. దేశ రక్షణ కోసం ప్రాణాల్ని తృణప్రాయంగా అర్పించిన అబ్దుల్ హమీద్కు సెప్టెంబర్ 16, 1965న భారతదేశ అత్యున్నత మిలిటరీ పురస్కారం పరమవీర చక్రను భారత ప్రభుత్వం ప్రకటించింది. చిన్నప్పట్నుంచి దేశభక్తిని నరనరానా జీర్ణించుకున్న హమీద్ ఉత్తరప్రదేశ్లోని ఘజియాపూర్ జిల్లా ధాముపూర్ గ్రామంలో జూన్ 1, 1933న జన్మించారు. 1954 డిసెంబర్ 27న సైన్యంలో చేరిన హమీద్ the grenadiers ఇన్ఫాంట్రీలో సైనికునిగా ఉన్నారు. తర్వాత 4వ బెటాలియన్లోకి మారి చివరి వరకు అక్కడే పనిచేశారు. సైన్యంలో ఉంటూనే ఆగ్రా, అమృత్సర్, జమ్మూ కశ్మీర్, ఢిల్లీ, రాయ్గఢ్ ప్రాంతాలన్నీ తిరిగి వచ్చారు. బ్రిగేడియర్ ఖాన్ డాల్వీ నాయకత్వంలో మనకు చైనాకు మధ్య జరిగిన యుద్ధంలో పాల్గొన్నారు.
కాలినడకన భూటాన్కు, మిసామరికి వెళ్ళొచ్చారు. దేశభక్తే ప్రాణంగా, దేశ రక్షణే ధ్యేయంగా జీవించిన అబ్దుల్ హమీద్ భారత సైన్యానికి చిరస్మరణీయుడిగా మిగిలారు.